రైతు బంధు రాలే, రుణమాఫీ గాలే, పెన్షన్ పెరగలే. సంక్షేమ పథకాలను గాలికొదిలేసిన సర్కార్ ఇంకా రైతు బంధు పడలేదని రాలేదంటూ రైతుల ఆందోళన. పెట్టుబడి కోసం అప్పు చేస్తున్నామని ఆవేదన. రుణమాఫీ పైన ప్రచారమే తప్ప కనిపించని ప్రగతి. సీఎం చెప్పి ఇరవై రోజులు అయినా నో యూజు. డిసెంబర్లోగా పెన్షన్ పెంచుతామని అన్నారు. డిసెంబర్లో రాగానే పెన్షన్ పెంచుతా అన్నారు, కానీ ఇప్పటిదాకా పెరగలే. గవే రెండు వేలు ఇస్తా ఉన్నారు ఇంకా ఊర్లలో. గెలిచాక ఇప్పటికీ రెండు సార్లు పాత పెన్షన్లే ఇస్తా ఉన్నారు. చూడండి, ఓ గాయకుడు రాజదర్బారులో పాటలు పాడేవాడు. ప్రతిరోజు పాటలు పాడుతున్న సమయంలో అతనికి డబ్బు ఇస్తున్నట్టు, పొలం ఇస్తున్నట్టు, వజ్రాలు ఇస్తున్నట్టు రాజు ప్రకటించేవారు. కార్యక్రమాలు ముగిశాక చివరి రోజున ఆ గాయకుడు రాజు దగ్గరికి వెళ్ళి తనకు ఇస్తానన్న డబ్బు, పొలము, వజ్రాలు అన్ని ఇవ్వాలని అడుగుతాడు. అవి ఇచ్చేస్తే తమ ఊరికి వెళ్ళిపోతానని రాజదర్బార్కు వెళ్తాడు. అప్పుడు రాజు ఆ గాయకుని చూసి, నువ్వు పాట పాడి నన్ను ఆనవు, నీకు నేను కానుకలు ఇస్తున్నట్టు చెప్పి నిన్ను నేను కూడా ఆనందింపజేసిన, దానికి దీనికి చెల్లు, నువ్వు చేసిన దానికి నేను చేసిన చెల్లు అని చెప్పి సమాధానం ఇస్తాడు. దీంతో ఏమర్థమైంది అసలు ఏంటంటే కథ, ఒక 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 దర్బార్లో, ఒక రాజు దర్బార్లో ఒక గాయకుడు పాటలు పాడుతూ ఉంటాడు. ఆహా రాజు నువ్వు తోపు, నువ్వు తురుము అని పాడుతూ ఉంటాడు. అది వాడుతూ ఉంటే ఈయన ఉప్పొంగినటువంటి రాజుగారు, అబ్బా సూపర్ వాడుతున్నావు నువ్వు, ఇగో నీకు ఈ వజ్రాలు ఇస్తున్నా, ఇగో నీకు ఈడ భూమి ఇస్తున్నా, ఇగో నీకు ఈడ బంగారం ఇస్తున్నా అని చెప్పేసి ఆయనను ఈయన ఆనందింపజేస్తే ఈయన ఆయనను ఆనందింపజేస్తూ ఉంటాడు. సో ఇట్లా అంతా అయిపోయినాక ఈ కచేరీ అంతా అయిపోయింది. ఈయన ఈయన డోలాయనమానంలో ఈయన ఊగుతా ఉన్నాడు, ఆయన సంతోషంగా ఉన్నాడు. ఇంకా మొత్తం కచేరీ అయిపోయినాక ఇక రాజుగారి దగ్గరకు పోయి ఆ గాయకుడు చెప్తాడు, సార్ మీరు మీరు ఇస్తానటువంటి రాజుగారు మీరు ఇస్తానటువంటి ఆ వజ్ర వైడూర్యాలు భూములు అన్నీ నాకు ఇస్తే నేను పోతా మా ఊరికి, ఇక పోయి నేను నా బతుకు నేను బతుకుతా అని చెప్తా అంటాడు. అట్టెట్టా నువ్వు నన్ను పాట పాడి నన్ను ఆనందపెట్టినావు, నువ్వు నన్ను ఆనందపెట్టినట్టే నేను కూడా నీకు ఇస్తున్నట్టు చెప్పి నేను నిన్ను ఆనందపెట్టినా అంతే, చెల్లుకు చెల్లు అయిపోయింది, ఇంకా ఏమి ఇచ్చేది లేదు, పుచ్చుకునేది లేదు అని చెప్పేసి రాజుగారు సెలవిచ్చారు. సేమ్ రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు కూడా గట్టనే. మీ అందరికీ ఏం చెప్పిండు, ఇగో ఈ నెల మీకు ఎంత వస్తుంది అక్క రెండు వేలు, వచ్చే నెల ఎంత వస్తుంది అక్క నాలుగు వేలు, ఈ నెల మీరు కరెంటు బిల్లు కట్టొద్దు, వచ్చే నెల నుంచి కరెంటు బిల్లు కట్టనే వద్దు, మీరు మళ్ళీ రుణం తెచ్చుకోరి నేనే కడతా, ఇట్లాంటివన్నీ జనాలకు మంచిగా జనాలకు మంచిగా నచ్చే విధంగా, మంచిగా అది వినిపించే విధంగా, ఆనందపరిచే విధంగా, సంతోషపెట్టే విధంగా ఈయన హామీలు ఇచ్చిండు. ఇక జనం హామీలు ఇచ్చారు కదా, ఈయన వీళ్ళు సంతోషపడ్డారు కదా జనము. ఇక ఆ సంతోషానికి రుణం తెచ్చుకునే విధానికి కాంగ్రెస్ పార్టీకి జనం అంతా ఓట్లు వేసారు. ఇప్పుడు ఈయన ఆయన సంతోషపెట్టిర్రు, ఈ ఓట్లు వేసినందుకు రేవంత్ రెడ్డి గారు సంతోషపడ్డారు. ఇక హామీలు నెరవేర్చుడు ఇట్లాంటివన్నీ ఏముండవు అనమాట. ఈ రెండు వేలు నాలుగు వేలు అవుడు, రెండు లక్షల రుణమాఫీ అవుడు, ఈ పెన్షన్ పెరుగుడు, ఈ ఉచితంగా కరెంట్ వచ్చుడు, ఇట్లాంటివన్నీ ఏముండదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చెప్పే మాటలకు జనం సంతోషపడ్డారు, జనం వేసేటువంటి ఓట్లకు రేవంత్ రెడ్డి గారు సంతోషపడ్డారు, కాంగ్రెస్ పార్టీ సంతోషపడ్డది. ఈ సంతోషానికి ఆ సంతోషానికి చెల్లుకు చెల్లు అనమాట. ఇక ఏం లేదు, జై తెలంగాణ అందరం కలిసి అటు దిక్కు తిరిగి దండం పెట్టి కాంగ్రెస్ వాళ్ళు ఇస్తా ఉంటారని చెప్పేసి ఏడనో ఆడనో మూసకో మూగకో ఎవరికో ఒకరికి ఇస్తే ఇదే పరమావధి అనుకొని చూసుకొని మురిసిపోవాలి. వాళ్ళ గీల మీద ఎందుకు ప్రేమ ఉంటుంది, వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది అంటే నేను చూపిస్తా ఒకసారి ఆ ట్వీట్ లింక్ వేసినవా?
ఇగో వాళ్ళకి ఎవరి మీద ప్రేమ ఉంటుంది అంటే చూడండి, రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ వాళ్ళ మన కాంగ్రెస్ వాళ్ళకు రైతుల మీద ప్రేమ ఉండదు, వాళ్ళకుండే ప్రేమ వాళ్ళ మీద అంటే ఇగో ఇగో చూడండి.
Minister of this great Telangana state.
మన రాష్ట్రంలో ఉన్న చార్మినార్ కావచ్చు, గేట్వే ఆఫ్ ఇండియా కావచ్చు, ఇట్లాంటి కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా మీలాంటి బిల్డర్స్ నిర్మించినవే. అంటే ఒక దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని నిలబెట్టగలిగింది మీలాంటి బిల్డర్స్. మీకు ప్రత్యేకమైన ప్రివిలేజ్లు ఉండాలి అని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతున్నా.
అబ్బా
బిల్స్ పెండింగ్ ఇందాక అన్నట్లు పదివేలు పదివేలు కాదు పన్నెండున్నర వేలు పదమూడు వేల వేల కోట్ల పెండింగ్ బిల్స్ ఉన్నాయి. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది, ముఖ్యమంత్రి గారికి, కేబినెట్ మంత్రులమైన మాకందరికీ. ఏదో రకంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదే అంటున్నారు, అన్నా సుమారు పన్నెండు వేల కోట్లు బిల్స్ ఉన్నాయి. ఏది ఏమైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులు తప్పకుండా ఆ కేబినెట్ లో చర్చించేటప్పుడు లాభం జరిగితే మీ అందరితో పాటు నాకు కాంట్రాక్టర్ గా కొంత లాభం జరుగుద్ది కాబట్టి ముఖ్యమంత్రి గారిని మిగతా మంత్రులందరినీ ఒప్పించి మన కమ్యూనిటీకి మంచి జరిగే విధంగా తప్పకుండా నా వంతుగా కృషి చేస్తానని.
అది అది అర్థమైందా ప్రజలారా? నేను చెప్తుంటే చాలామంది కొంతమంది బ్యాచ్ ఈయన అబద్ధాలు చెప్తా ఉన్నాడు అన్నారు.
పన్నెండు వేల
ఇప్పుడు స్వయంగా ఇదే ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేటువంటి మంత్రి ఇవాళ ఏం చెప్తా ఉన్నాడు, నేను ఒక కాంట్రాక్టర్ని, నాకు కూడా కొన్ని బిల్లులు బిల్లులు పెండింగ్ ఉన్నాయి, నాకు పైసలు ఇవ్వండి అని చెప్తా ఉన్నాడు. ఇంకా చూడండి ఒకసారి కథ, అసలు విషయం చెప్తా. రేవంత్ రెడ్డి గారు దేశ సంస్కృతి సాంప్రదాయాలు నిలబెట్టేది బిల్లులు, బిల్డర్లు, కాంట్రాక్టర్లు కాదు, అసలైన సాంప్రదాయాలు నిలబెట్టేది మన రైతన్నలు. మీరు అన్నట్టు స్పెషల్ ప్రివిలేజ్ ఉండాల్సింది బిల్డర్లు, కాంట్రాక్టర్లకు కాదు, అన్నదాతలకు అని చెప్పేసి ఒక ట్వీట్ పొద్దుగాల వస్తూ ఉంటే చూసాను నేను. ఎందుకో మా వార్త రాగానే నాకు ఇది సిమిలర్ అనిపించింది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి బిల్డర్లు బిల్డర్లకు ఉన్నటువంటి పన్నెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి కనపడతా ఉన్నాయి. ఆయన కంట ఎట్లా కనపడతా అంటే ఒక ఇండియా గేటు లేకపోతే ఇట్లాంటివన్నీ కాంట్రాక్టులు కట్టినటువంటి బిల్డర్లు కట్టినటువంటి కట్టడాలు కనపడతా ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరి దేశ సంస్కృతిని సాంప్రదాయాలను పెద్దగా చేసి చూపిస్తున్నారు, నిలబెడుతున్నారు. కాబట్టి వాళ్ళ బిల్లులు ఏవి కూడా పెండింగ్లో ఉండొద్దు అని చెప్పేసి పన్నెండు వేల కోట్లకు టెండర్ పెట్టింది ఇప్పుడు వీళ్ళు. ఎంత? పన్నెండు వేల కోట్లకు. ఇప్పటికే కేసీఆర్ పెట్టిపోయిన ఏడు వేల ఏడు వందల కోట్లు దొబ్బితిన్నారు వీళ్ళు. రైతుల కోసం, రైతు బంధు కోసం పెట్టినటువంటి ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలను రైతులకు ఇవ్వకుండా దొబ్బితిన్నారు ఈ బ్యాచ్. ఇదే పొంగులేటి బ్యాచ్. ఇప్పుడు ఆయన చెప్పిండు కదా, మనం చెప్పాల్సిన మనం దాయాల్సినటువంటి పరిస్థితి కూడా ఏం లేదు. వీళ్ళందరూ ఏం చెప్పారు?
మేము కాంట్రాక్టర్లము, మాకు పైసలు పెండింగ్ ఉన్నాయి, అవన్నీ మాకు ఇర్రి. ఇప్పుడు పన్నెండు వేల కోట్లకు టెండర్ పెట్టిర్రు. ఈ పన్నెండు వేల కోట్లు ఇప్పుడు రిలీజ్ చేసుకుంటారు తెలంగాణ సర్కార్ నుంచి, తెలంగాణ ఖజానా నుంచి. ఈ పైసలన్నీ ఎక్కడి మళ్ళా మనం చెమటోర్చి మనం కట్టినటువంటి పన్నుల నుంచి పోయినటువంటి ప్రభుత్వ వాటా, ప్రభుత్వ ఖజానాకు పోయినటువంటి పైసలని ఇప్పుడు పన్నెండు వేల కోట్ల రూపాయలను దొబ్బి తినడానికి కాంట్రాక్టర్లు రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వీళ్ళందరూ కూడా మంచిగా కాసుకొని కూర్చున్నారు. ఇట్లా ఖజా ప్రభుత్వ ఖజానా ఉంటే ఓ బిందెలా మొత్తం పైసలు ఉన్నాయనుకో, ఆ బిందె చుట్టుముట్టు అలా తొంగి చూస్తా ఉన్నారు ఎప్పుడు టక్కన మింగుదామా అని చెప్పేసి. సో కాబట్టి ఈ విధంగా తెలంగాణ ప్రజల సొమ్ము కాంట్రాక్టర్లకు దోష పెడతా ఉన్నాడు. మళ్ళా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర నాయకుడి హోదాలో వాళ్ళకు అక్కడ పోయి రైతుల గురించి ఆలోచిస్తాందుకు ఆయనకు తీరిక లేదు. రైతులు ఇబ్బందులు పడుతుంటే ఇబ్బందులు పడుతున్నటువంటి ఆ ఇబ్బందులు ఆయన దృష్టిలోకి రావు. కానీ కాంట్రాక్టర్లు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, బిల్లులు రాక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు మంచి ప్రివిలైజేషన్ ఇవ్వాలి, మేము హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు న్యాయం చేస్తాము, ఈ పెండింగ్ బిల్లులన్నీ రిలీజ్ చేస్తామని చెప్పేసి మన రోజున పోయి కాంట్రాక్టర్ల మీటింగ్లో మాట్లాడినట్టు ఈ వీడియోలు ఈ ఇదే చెప్తా ఉంది. సో కాబట్టి వీళ్ళు వీళ్ళు రాష్ట్రానికి మంచి చేస్తోళ్ళా, వీళ్ళ సొంత ప్రయోజనం తీర్చుకుంటోళ్ళా, మీరే అర్థం చేసుకోండి. ఇదే ముక్క కనుక గత ప్రభుత్వ పాలకులు ఎవరైనా పుసుకున మాట్లాడి ఉంటే ఇవాళ మీడియా ఎంత గగ్గోలు పెడతా ఉండే, మొత్తం పెద్ద పెద్ద అక్షరాలతోటి పెద్ద పెద్ద బ్రేకింగ్లతోటి సాయంత్రం పూట పది మందిని పెట్టి డిబేట్లు పెట్టి నాలుగు ఛానళ్ళు అదే విధంగా డిబేట్ పెట్టి ఎంత పెంట పెంట ఎదురు. ఇవాళ తెలంగాణ దుర్భాగ్యం, తెలంగాణ ప్రజల దౌర్భాగ్యం ఏంటంటే మనకు తెలంగాణ వాయిస్ వినిపించేటువంటి మీడియా లేదు. తెలంగాణ వాయిస్ వినిపించేటువంటి ఏడో చిన్న చితక యూట్యూబ్ ఛానళ్ళు తప్ప వాయిస్ వినిపించేటువంటి శాటిలైట్ ఛానళ్ళు, పెద్ద పెద్ద ఛానళ్ళు ఏడ ఉన్నాయి, ఏడ ఉన్నాయి చెప్పండి? ఉన్నాయన్నీ వాని చెప్పు చేతుల్లోకి వెళ్ళిపోయాయి. సో కాబట్టి తెలంగాణ వాయిస్ వినిపించేటువంటి ఛానల్ కూడా కావాల్సిందే హండ్రెడ్ పర్సెంట్. నేను ఈ విషయం ఇవ్వాలి కాదు, నా పేపర్ పెట్టిన కొత్తలో రాసిన, నేను తెలంగాణ పేపర్ పెట్టిన కొత్తలో రాసిన, తెలంగాణ మీడియా కావాలి, మీడియాలో తెలంగాణ ఉండాలి. ఇవాళ ఎవరు అండి ఎన్టీవీ, టీవీ నైన్ ఇవన్నీ ఎవరివి? అంతా వెళ్ళిపోయాయి అక్కడికి చెప్పు చేతుల్లోకి. అలా తెలంగాణలో ఉన్నా కానీ తెలంగాణ పాట పాడవు అవి. ఎందుకంటే సీఈఓలు ఆంధ్రాలో ఉంటారు, ఛానల్లో కీ పర్సన్స్ అంటే సబ్జెక్టు మీద డిబేట్ మీద దాన్ని ఫైనల్ చేసేటోళ్ళు ఇట్లాంటి వాళ్ళు మొత్తం ఆంధ్ర బ్యాచ్ మొత్తం ఉండేసరికి ఆంధ్ర బ్యాచ్లో కూడా మళ్ళీ ఓ సామాజిక వర్గం సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు. దాంతో తెలంగాణ వాయిస్, తెలంగాణ ప్రజల గోస, నిన్న రైతులుగా జనగామలకు అంత ఇబ్బంది పడతా ఉంటే ఏ ఒక్క మీడియా ఒక పాయ ఇది. ఇంకా పోక పోగా ఓ సన్నాసిగాడు పెడతాడంట, మేమంటే దాన్ని గ్రాఫిక్స్ చేసినామంట. ఇంకా ఈయన ఏ స్టెప్ తీసుకొని కొట్టాలి, ఇట్లాంటి దుర్మార్గులను ఏ స్టెప్ తీసుకొని కొట్టాలి, ఎట్లా కొట్టాలో నేను నాకు అర్థమవుతలేదు. మా వాళ్ళు ఎవరో ఆ వీడియోని అందులో షేర్ చేసిర్రు, ఎండుతున్న తెలంగాణ మాగాణం రైత రైతు కంటనీరు అని చెప్పేసి. ఈ వీడియోలో గ్రాఫిక్స్ ఉందని చెప్తున్నారు. ఆ మన ప్రోమో కూడా ఇందులో ఇందులో గ్రాఫిక్స్ ఎట్లుంటుందా దుర్మార్గులారా? మీకు తెలివి ఉందా? ఈ వీడియోలో ఎట్లా మీకు గ్రాఫిక్స్ ఏడ కనపడతా ఉంది? ఆ మనుషులు గ్రాఫిక్సా, ఆ రైతులు గ్రాఫిక్సా, ఎవరు గ్రాఫిక్స్ అనేది మీరు ఆలోచన చేసుకోవాలి. ఎవరు గ్రాఫిక్స్? మరి గింత దిగజారిపోవాలన్నా మీరు? ఇందులో నిన్న మనం పెట్టిన ఆ వీడియో, ఆ వీడియో పెట్టాకనే కుట్రలు స్టార్ట్ అయినాయి ఛానల్ మీద. ఇక రిపోర్ట్లు డిలీట్ చేయించుడు, వీడియోలు చేయరు చేయరు, ఎంత చేస్తే అంత పైకి వస్తుంది. ఇక చూడండి, యాభై నాలుగు వేల మంది చూసిర్రు. ఇందులో ఏడ గ్రాఫిక్స్ ఉందో మీరు చెప్పండి, పోనీ ఆ గ్రాఫిక్స్ ఎట్లా చేస్తారో కూడా చెప్పండి. ఇగో ఇందులో ఏడ గ్రాఫిక్స్ కనపడతా ఉంది మీకు? నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ శంకర్ని. ఇవాళ మనము జనగామ జిల్లా జనగామ మండలం ఎర్రకుంట తండా ఊరికి వచ్చినాం. ఇక్కడ మనం నిలబడేటువంటి ఈ కాలువ బొమ్మకూరు రిజర్వాయర్ నుంచి వస్తున్నటువంటి కాలువ ఇది. ఇక్కడ నుంచి దాదాపు ఒక ఐదు కిలోమీటర్ల పైకి పోతే బొమ్మకూరు అనేటువంటి రిజర్వాయర్ ఉంటుంది. అక్కడ నుంచి ప్రతి సంవత్సరం జనవరిలో ఇక ఈ కాలువలో నీళ్లు వస్తాయి. ఇక చూడు, నేను ఊరు పేరు చెప్పినా, రిజర్వాయర్ ఎక్కడి నుంచి వస్తుందో చెప్పినా, ఆ రిజర్వాయర్ కాలువ చెప్పినా, మరి ఇందులో నీకు ఏది గ్రాఫిక్స్ కనపడతా ఉంది, ఎక్కడ గ్రాఫిక్స్ కనపడతా ఉంది? జర మీరు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసుకోండి, ఎవడేం వద్దనట్లేదు. కానీ ప్రజల గోస చెప్తా ఉంటే, ప్రజలు ఆ రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు మేము మీ కళ్ళ ముందర చూపిస్తూ ఉంటే, దీన్ని గ్రాఫిక్స్ అని ప్రజలను కూడా తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే దీనికి మించినటువంటి దుర్మార్గం ఇంకొకటి ఉన్నదా? ఏది గ్రాఫిక్స్ ఇల్లా? ఈ ట్రాన్స్ఫార్మర్ గ్రాఫిక్సా, ఈ కాలువ గ్రాఫిక్సా, చెట్లు గ్రాఫిక్సా, ఏడ కనపడతా ఉంది గ్రాఫిక్స్ నీకు? చూడండి మిత్రులారా, ఈ ఈ వీడియో ఉంటుంది మన ఛానల్లో చూడండి. ఇగో ఇక్కడ ఎండిపోతున్నటువంటి ఈ పొలాలు గ్రాఫిక్సా, ఏ ఏడ గ్రాఫిక్స్ కనపడతా ఉంది మీకు? ఇగో ఇక చూడండి, ఈ ఎండిపోయినటువంటి పొలాలు గ్రాఫిక్సా, ఏడ ఉన్నాయి గ్రాఫిక్స్లు, ఎక్కడ కనపడతా ఉన్నాయి మీ గ్రాఫిక్స్?
ఎవరిది?
లేదనుకుంటే వస్తారా? ఇదే జనగామ జిల్లా, జనగామ నియోజకవర్గము, జనగామ మండలము, ఎర్రకుంట తండాకు ఇప్పుడు పోదాం వస్తారా? ఆ నుంచి ఆ కాలు వెంబడి చక్కగా ఆ ఆ రిజర్వాయర్ దాకా పోదాం వస్తారా? బొమ్మకూరు రిజర్వాయర్ దాకా పోదాం వస్తారా? ఆ రైతులతోని మాట్లాడిస్తా వస్తారా? ఇది గ్రాఫిక్స్ అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసేటువంటి ప్రయత్నం. ఇట్లా ఉంటుంది ఆ గ్రాఫిక్స్ అంటే? ఇలా గ్రాఫిక్స్ ఏడ ఉంది? ఈ పొలాలను గ్రాఫిక్స్ తీసుకొచ్చి పెడతావా? గ్రీన్ మ్యాట్లో చేశారని చెప్పలే. ఇంకా గిట్లా ఇట్లా మోప అయిపోయారు అనమాట. ఇక చూడండి, ఈ రైతులు ఈ మనుషులందరూ మనుషులేనా, లేకపోతే వీళ్ళు కూడా గ్రాఫిక్స్ బొమ్మలా? వీళ్ళంతా ఈ కాలంగా ఓవుడు ఇవన్నీ కూడా గ్రాఫిక్సేనా? పాపం ఆయన ఈయన బాధ చూడండి, బోరేసిండు, బోరేసి
చెప్పి
అధికారులు వాళ్ళ దగ్గర.
కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తున్నా గొంతులోనేమో నీళ్ళు ఎండిపోతా ఉన్నాయి, గొంతులేమో తయారిపోతా ఉంది ఆ రైతుకు, కళ్ళకెళ్ళి నీళ్లు కమ్ముకుంటా ఉన్నాయి, ఏడుపు వస్తూ ఉంది. రెండు బోర్లు వేసిండంట, ఐదు రూపాయల మిత్తికి తెచ్చి లక్ష రూపాయలు ఓ దాంట్లో పోసిండు, లక్ష రూపాయలు ఓ దాంట్లో పోసిండు. రెండు లక్షలు పెట్టి బోర్లు వేస్తే సుక్క నీళ్ళల్లో ఐదు వందల ఫీట్లు వేస్తే ఒక్కొక్క బోరు.
చూపించండి ఆయన ఆడ. ఇగో కావాలంటే చూడండి మీరు ఈడ, ఇగో ఒక్క సుక్క నీళ్ళు వెళ్ళలే.
ఎన్నడు వేసినది?
వారం పది రోజులు అవుతుంది.
వారం పది రోజుల క్రితం వేసిండు. మరి ఇదంతా ఏడగాని పడతా ఉంది మీ గ్రాఫిక్స్. ప్రజలారా, వీళ్ళ తప్పుడు ప్రాపగండను ఇప్పటికైనా తిప్పికొట్టాలి మనము. తిప్పికొట్టకపోతే హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు మళ్ళీ మోసపోయి గోసపడేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికీ ఊర్లలోకి పోతే కరెంటు చక్కగా ఉండక మిషన్ భగీరథ నీళ్లు కూడా వస్తలేవు. మిషన్ భగీరథ నీళ్ళు వస్తే ఎక్కడ ఇది గత పాలకుల కౌంటర్లో పడుతుందని చెప్పేసి అవి కూడా బంద్ పెట్టేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రయత్నము చేసుకుంటా ఇది మనం చేస్తే ఇది కుట్ర, ఇది ఏదో తప్పుడు బట్టగాల్చి మీదేసేటువంటి ప్రయత్నం ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇక ఎన్ని చేస్తారో ఎన్ని చేసుకుంటారో చేసుకోండి. ఏ కింద ఒక మిత్రుడు పెడతా ఉన్నాడు కామెంట్, ఈయన ఎవరో రమేష్ బండి అంట, నీవు చెప్పే ప్రతిదీ బీఆర్ఎస్ కోసమే వార్త చెప్పినట్టు ఉంది, దీన్ని జర్నలిజం అంటారా అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఏం చెప్పాలి వీళ్ళు? వీళ్ళు మాట్లాడదాన్ని మాట్లాడలేదని చెప్పాలనా? వీళ్ళ వీళ్ళు గోస పడతా ఉంటే ఏ మీకు అనవసరంగా మీరు బలిచి ఏడుస్తున్నారు, బలిచి బాధపడుతున్నారు అని చెప్పాలనా? అట్లా చెప్తే సమ్మగా ఉంటుందా నీకు? మనిషి పుట్టి కట్ట పుట్టినవరా రమేష్ నువ్వు, నాకు అర్థం కాదు. నోటికి అన్నం తింటున్నావా? ఈ రైతులు పండించిన అన్నమే కదా మనం తినేటిది, ఆ ఎడ్లు బర్రెలు ఏ వేసేటువంటి పెండ కాదు కదా తినేటిది, అన్నమేగా. ఆ మాత్రం సోయి లేకుండా ఒక రైతులు బాధపడుతుంటే దాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీకి రాజకీయాలకు ఆపాదిస్తున్నారు అంటే మీ మైండ్లలో ఎంత విషం నిండిపోయింది. ఈ దుర్మార్గుడు మల్లిగాడు రగ్గాడు ఈ బ్యాచ్ మొత్తం కలిపి ఏ విధంగా మీ మైండ్లల్లో విషాలు నింపారనేది చూడండి. ఇలా వాళ్ళందరూ మంచిగానే ఉంటారు. మళ్ళీ ఆయనకి రేపు ఎమ్మెల్సీ టికెట్ ఏదో ఇస్తారు. ఇప్పుడు మొత్తుకున్నటువంటి కోదండరామ్ అనేటువంటి ఒక ముసలోనికి ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చారు, రేపు మాప మంత్రి అవుతాడు. వాళ్ళందరూ మంచిగానే మంత్రి పదవులల్లా పదవులల్లా కులుకుతారు, నీకు నాకు వచ్చేది ఏముండదు. ఈ విధంగా ఉందన్నమాట పరిస్థితి. సో దీన్ని కూడా తప్పు పట్టేటువంటి ప్రయత్నం. ఈ ఈ రైతుల గోస కనపడదు రేవంత్ రెడ్డి గారికి, కానీ వీళ్ళు కాంట్రాక్టర్లు ఇబ్బందులు పడుతున్నారంట, ఈ కాంట్రాక్టర్లకు పైసలు వస్తలేవంట, దీని మీద ఆయన బాధపడుతూ ఉన్నాడు. వాళ్ళకు మంచి గుర్తింపు కావాలి, మంచి ప్రివిలైజేషన్ ఉండాలి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇది రైతుల మీద రేవంత్ రెడ్డికి రైతుల మీద ఎంత ప్రేమ ఉంది, కాంట్రాక్టర్ల మీద ఎంత ప్రేమ ఉంది అంటే రైతులకు చేస్తే ఏం రూపాయి రాదు. మరి అదే కాంట్రాక్టర్కి ఓ పదివేల కోట్లు రిలీజ్ చేసినాం అనుకో, వెయ్యి కోట్లు రిలీజ్ చేసినాం అనుకో, కమ్సే కమ్ తక్కువ తక్కువ ఓ వంద కోట్లు నీకు కమిషన్ల రూపంలో వస్తాయి. మరి అంతే కదా. సో కాబట్టి ఆ విధంగా డబ్బులు వస్తాయి. మరి రైతులకు చేస్తే ఏమొస్తుంది? ఇప్పుడు ఏడు వేల ఏడు వందల కోట్లు పెట్టిపోయినటువంటి పైసలని రైతులకు ఇస్తే రైతులందరూ వాళ్ళ అకౌంట్లలో పడతాయి, వాళ్ళు మంచిగా పంటలు పండించుకొని సుఖంగా ఉంటారు. గదే ఆ ఏడు వేల ఏడు వందల కోట్లు ఇట్లాంటి కాంట్రాక్టర్ అయినటువంటి మంత్రులకు ఇస్తే ఏమవుతుంది? నువ్వు ఆ రిలీజ్ చేసినందుకు నీకు కమిషన్లు ఇస్తాడు, నువ్వు మింగి మంచిగా నిమ్మలంగా కూర్చొని డో అని డేపొచ్చు, ఈ పని చేయొచ్చు. ఇది కథ జరిగినటువంటి వ్యవహారము ఇట్లా ఉంది. యాభై రోజులు అయిపోయింది, కౌంట్ డౌన్ స్టార్ట్ చేద్దాం, మన ఛానల్లో కూడా పెడదాం కౌంట్ డౌన్. వంద రోజుల మేము పీకి కట్ట కడతాము అని చెప్పారు కదా, ఇంకొక పది రోజులు పోయినాక కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తాము. ఆ రోజు నుంచి నువ్వు రెట్టించిన దానికంటే ఎక్కువ ఉంటుందిరా బాబు. ఇంకా మేము ఏమి పూర్తి స్థాయిలో స్టార్ట్ చేయలే.
రేపు ఫిబ్రవరి ఒకటి తారీఖు నాడు ఒక దుకాణం ఉంటుందిగా మీది, ఇప్పుడు గ్రూప్ వన్ ఉద్యోగులందరికీ మేము అపాయింట్మెంట్ లెటర్లు ఇస్తామన్నాడు. అది చేతగాలే కానీ గత ప్రభుత్వం నర్సు పోస్టులు అనేది పోస్టులను ఫిలప్ చేసిరో వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికంటే దిక్కుమాలిన సిగ్గుమాలిన చర్య ఇంకొకటి ఉంటుందా? అసలు ఉండదు.